Hello friends, welcome to SVS gardening. ఈరోజు కరోనా టైంలో మేము ఆడిన బతుకమ్మను మీతో షేర్ చేస్తున్నాను.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, కాయప్పు ఏమేమి కాయ విరుద్ధ రాశలు తారు గోరింటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ. గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాక
బండారుతో ముద్దుగా పెట్టాలి బంగారి గౌరమ్మనే ఓయమ్మ, మందార పువ్వులతో తల్లికి సింధూరమే దిద్దరే మాయమ్మ.
బండారితో ముద్దుగా పెట్టాలి బంగారి గౌరమ్మనే ఓయమ్మ, మందార పువ్వులతో తల్లికి సింధూరమే దిద్దరే మాయమ్మ. యావే ఉసుకల్లో విరిగావే, ఉసుకెల వాసంతమాడేవే, ఉసుకెలోనే కలిసిపోతావే.
మట్టి బొడ్డమ్మ పసి రూపమే, కన్న తల్లి కంటి దీపమే, పుట్టింటోళ్లకు ప్రాణమే.
పీట బొడ్డమ్మ, పుట్ట బొడ్డమ్మ, పందిరి బొడ్డమ్మ, బాయి బొడ్డమ్మ.
కొన్నామనుంచి పెద్దరామాస చంద్రుడి వాలే ఎదగాలే బొమ్మ.
తల్లి గుండెలున్న తండ్లాట చెప్పేదే ఆట పాటలినక అర్థమే గుమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై దోసెనమ్మ గౌరమ్మ, పెళ్ళేడుకొచ్చినల్లు మాయమ్మ నిండుగా నిన్ను గొలుతురే గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ సిద్ధమై తోసినమ్మ గౌరమ్మ, పెళ్ళేడుకొచ్చినల్లు మాయమ్మ నిండుగా నిన్ను గొలుదురే గౌరమ్మ. ముళ్ళు చుట్టూ
బంగారు బతుకమ్మ వియ్యాలో, చీమ ఉన్న పల్లె వియ్యాలో, జీవి గంజి సెలవు వియ్యాలో.
కొమ్ముళ్ళు చుట్టుండ్రే కోమలాంగి, ఊయల్ల ఊగేటి పూల గుత్తుల్ల తలని విరిదెంపుండ్రే ఆగి ఆగి.
తమ్ముళ్ళ వంపుండ్రే కోమలాంగి, అన్నల్ల విలువుండ్రే సుందరాంగి, అత్తట్ల తేలేటి అలుగుల్ల వాసేటి తెరువుల్ల దుంకేరే రాగి రాగి.
గుమ్మడి పూలతో అరుగులు ఎద్దాము, గోరెంట పూలతో గోడలు కడదాము.
తామేర పూలతో దరువాజలేద్దాము, మొగిలి పూలతోటి మొగురాలు అల్దాము.
వాయిలి పూలతో వాసాలు వరిసాక పొన్న పూల ఇల్లు పొందించుదాము.
బండారుతో ముద్దుగా పెట్టాలి బంగారి గౌరమ్మనే ఓయమ్మ, మందార పువ్వులతో తల్లికి సింధూరమే దిద్దరే మాయమ్మ, మందార పువ్వులతో తల్లికి.
సింధూరమేదిద్దరే మాయమ్మ. మందార పువ్వులతో తల్లికి సింధూరమేదిద్దరే మాయమ్మ.
ఇంకా చప్పట్లు కోలాటం కూడా ఆడాం, కానీ లైటింగ్ లేని కారణంగా మీతో నేను షేర్ చేయట్లేను, చీకటిగా ఉండి మసక మసకగా ఉన్నాయని. ఇంకా మేము మా బతుకమ్మల్ని వదిలేస్తున్నాము డ్రమ్ములోనే.
ఇంట్ల పుట్టి హిమవంతురింట్ల పెరిగి
విధియాట్ల తదియా నాడు కాంతాళందారు గూడి.
విధియాట్ల తదియా నాడు కాంతాలందరూ గూడి.
గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మ పూజ చేసి.
గన్నేరు పువ్వులు తెచ్చి గౌరమ్మ పూజ చేసి.
పత్తి పత్తిలు చేసి వరుసతో సద్దులు కలిపి.
వత్తి పత్తిలు చేసి వరుసతో సద్దులు కలిపి.
మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
మా తల్లి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.